न कंजो न కర్మకర్తలు మండలి నిర్మాణం నిర్మాణము శ్రీ కమిషనర్ దేవాదాయ శాఖ వారి విజయవాడ ఉత్తర్వుల మేరకు ఈ రోజు అనగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సమావేశమై ప్రమాణ స్వీకారం చేయడమైనది మరియు సదరు ఉత్తర్వుల ప్రకారం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నికలకు సమావేశమైనది విషయం పై దేవస్థానం ధర్మకర్తల చైర్మన్ గా ఎన్నికల విషయం గురించి శ్రీ రాజురెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు చైర్మన్ గా ముందు శ్రీమతి రాధా గారు ప్రతిపాదించగా శ్రీ వై శ్రీనివాసం రెడ్డి శ్రీ శ్రీ సింహనాగిరెడ్డి గారు బలపరిచినారు బలపరిచినారు మిగిలిన సభ్యుల నుండి ఎటువంటి అభ్యంతరం తెలుపుగా ఆమోదించున్నారు

¡Gracias!

なかないされているの

ভাবছি <laughs> না <laughs> कॾा टमाटा असां వింగటా దృసమంస్తానం బ్రహ్మాండే నాస్తి కించనా వింగటేశా సమో దేవో వింగటేశా సమో దేవో నభూతో నభిస్యతి నవవిష్యతి శ్రీ గురుభ్యోన్న శ్రీమన్మహాగణాధిపతి నమ ఈరోజు సమావేశమైనటువంటి ముఖ్య కార్యక్రమం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ట్రస్ట్ బోర్డు నియామకం ఈరోజు జరిగింది దేవస్థాన చైర్మన్గా దాదిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు ఈరోజు స్వీకారం చేయడం జరిగింది అదేలాగున కమిటీ సభ్యులుగా కూడా మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ దేవాలయం విశిష్టత ఏమంటే దినదినాభివృద్ధి చెందుతూ పోతుంది స్వామి దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల నాటి దేవాలయము మేము రెండు వేల ఒకటిలో ఈ దేవస్థానంలో అర్చకులుగా చేరేటప్పటికీ పాత దేవాలయం ఉన్నింది ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా అంత కంపల్ అట్లా ఉండింది దేవస్థానం ఏదో ఊరి బయట ఉన్న పరిస్థితి ఉంది కానీ ఈరోజు ఊరి మధ్యలోకి వచ్చింది రొద్దుటూరు పట్టణంలోనే ఈ దేవస్థానం చుట్టూ ఉండే ప్రాంతం అంత అభివృద్ధి చెందిపోయింది అంత వెలుగు పొందుతుంది ఇదంతా కూడా స్వామివారి మహత్యం తప్ప వేరొకటి కాదు మేము చేసుకున్న ఎన్ని జన్మల పుణ్యమో ఈ స్వామి వచ్చి సేవ చేసుకునే భాగ్యం మాకు లభించింది అలాగే సత్యనారాయణ రెడ్డి గారు కూడా ఆయన వ్యక్తిత్వము ఆయన ధారాల గురము చెప్పనల్వి కానిటువంటి విషయము ఎందుకంటే ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసినాడు కానీ సంవత్సరం నుంచి కూడా ఆయన ఇక్కడ సేవ చేస్తున్నాడు స్వామికి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అన్న ఆధ్వర్యంలోనే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి భక్తుడు కూడా దేవస్థానానికి వస్తే ముందు స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కోరుకునేదయ్యా అంటే దైవ ప్రసాదం ఏ వ్యక్తి అయినా కోరుకు భక్తుడు కోరుకునేది దేవుని దర్శనమైన తర్వాత ప్రసాదాన్ని కోరుకుంటాడు అలాంటి ప్రసాదాన్ని ప్రతి శనివారము ఉదయం కానీ సాయంకాలం కానీ సాయంత్రం ఐదుకు మొదలుపెడితే రాత్రి తొమ్మిది వరకు కూడా నిరంతరంగా ప్రసాద వినియోగం జరుపుతూ ఉన్నాడు ఇంతవరకు నభుతన భవిష్యత్తు ఇంతవరకు జరగలేదు ఆ విధంగా అన్న జరుపుతున్నాడు ఆయన విధి విధానాలు చాలా అమోఘంగా ఉన్నాయి నాకు తెలిసినంతవరకు దేవస్థానం చైర్మన్గా రావాలంటే వ్యక్తి ఇలా ఉండాలంటే ఇలా ఉండాలి అనే తట్టుగా అన్న ప్రవర్తించడం అనేది చాలా సంతోషకరమైన విషయము ఎందుకంటే అన్నం వచ్చిన తీ వచ్చిన తర్వాత వైకుంఠ కాశి పర్వదినం వచ్చింది అప్పుడు ఆ వచ్చి వైకుంఠ వచ్చినప్పుడు దాదాపు ముప్పై నలభై వేల మంది భక్తులు దేవస్థానానికి వస్తే కూడా ఒక్క భక్తులు కూడా విసుగు చెందకుండా ఏదే గాని ఇబ్బంది పడకుండా దర్శనమైతేనేమి తీర్థప్రసాదాలైతేనేమి ఎంతో మహా మహత్తరంగా నిర్వర్తించినాడన్న అన్నకొచ్చేసి స్వామి మీద అపారమైన భక్తి ఉంది విశ్వాసం ఉంది ముఖ్యంగా సనాతన ధర్మం మీద ఆయనకున్న విశ్వాసం చాలా గట్టిది దేవస్థానంలో కరెక్ట్గా జరగాలి విధి విధానాలు అనే విధంతో ముక్కుసుడిగా పోయే వ్యక్తి ఆ వ్యక్తి అటువంటి వ్యక్తి ఉంటే దేవస్థానం ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందుతుంది ఆయన ఆయన కమిటీ ఆయన చైర్మన్ గా ఆయన ఆధ్వర్యంలో కమిటీ సభ్యులుగా ఉండి మేము కూడా దాంట్లో పాత్ర పంచుకున్న చాలా సంతోషిస్తున్నాము మేము కూడా మా వంతు సహకారం అందజేస్తాము ఆ దేవదేవుడు కూడా అన్నకు ఆయుర ఆరోగ్య ఇచ్చి ఇంకా ఇంతకంటే కూడా ఉన్నత పదవులు ఇవ్వాలని ఆ వెంకటేశ్వరుని కోరుకుంటూ ఉన్నాను వచ్చిన సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన వచ్చేదానికి మీరందరూ సంపూర్ణంగా సహకారం అందించినారు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేదానికి కానీ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని కావాలని కూటమి ప్రభుత్వానికి అందరూ ఓట్లు వేసినందువలన ఈ రోజు మనకి ఇక్కడ ధర్మకర్తలి మండలి తెలుగుదేశం పార్టీ సభ్యుల్ని మిగతా సభ్యులను అందుకోసం సంబంధించిన సభ్యులందరినీ కలిపి ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీరు ధర్మకర్తల మండలి బాధ్యతలుగా దేవస్థానం ఉదయం కృషి చేయాల్సిందిగా కోరుతూ మరి ప్రజలందరూ కూడా ఏమనుకుంటుంటారంటే అంటే మనంత మనమే మన దూరంగా జరుగుతుందనుకుంటుంటారు కానీ దేవుడి దయలేని ఏ ఒక్కటి కూడా జరగదు అనేది అందరూ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి రేపు తెల్లవారేసరికి మనం ప్రతికే రోజుల్లో ఒకరోజు తగ్గిపోతూ ఉంది తగ్గిపోతా ఉంది ఏం చేసినాం మనం పుట్టించిన దేవుడికి జన్మనిచ్చిన వారికి మనం ఏం చేసినామని మనం అందరం ఆలోచించాలి కాబట్టి మనం అందరికీ మానవ జన్మించిన దేవుడికి పుతజ్ఞాన తెలియజేస్తూ నిరంతరము మంచి పనులు చేయాలి మంచి పనులు అనేది ఒక డబ్బుతోనే చేయాల్సిన పిల్ల డబ్బుతో డబ్బు లేకుండా చేసే మంచి పిల్లలు కూడా చాలా ఉంటాయి కాబట్టి ధర్మకర్తల మండలి మరి వారికి అవకాశం ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశం దేవుడి కోసం నిరంతరం కష్టపడి ఈ దేవాలయ అభివృద్ధి చేయాలి ఈ సభ్యులు కమిటీ చైర్మన్ గారు అందరూ కూడా అని తెలియజేస్తూ మరి మనమందరం కూడా ఇక్కడ తిరుపతి తర్వాత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా పవిత్రమైన దేవాలయం చాలా మంది ఇక్కడ పెళ్లింగ్లు చేసుకుంటూ ఉంటారు పెళ్లింగ్లు చేసుకుంటే ఇక్కడ పిల్లలందరూ బాగుంటారు మేమందరము మా కుటుంబం అంతా బాగుంటుందని ఒక ఆలోచన పెళ్లి చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ అందరూ కూడా మంచి దేవాలయం ఈ పొల్లవరం గుండాయి పిల్లలు ఉండబడిన వారందరూ కూడా నిరంతరము ఈ దేవ దేవుడిని దర్శించుకొని వీళ్ళందరూ కూడా దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి దేవాలయాలు పూర్కులు అందరూ కట్టిపోయినారు కట్టిపోయింది దేని కోసం కట్టారు వాళ్ళందరూ దేవాలయాలు మన కోసం కట్టారు మనం నిరంతరము దేవునికి దగ్గర ప్రయత్నం చేసుకుంటూ దేవాలయాలకు పోయే దేవుని ఎవరు ఇష్టం వచ్చినా దేవుని వాళ్ళు ప్రార్థించుకుంటూ వారి దేవుడు మంచి మానవ జన్మ ఇచ్చాడు మనకు ఈ మానవ జన్మకు మనం సార్థకత చేసుకోవాలన్న దానికోసం మన పెద్దలు పూర్వీకులందరూ కూడా పెద్ద పెద్ద దేవాలయాలని కట్టిపోయినారు ఈ దేవాలయం కూడా పూర్వీకులందరూ కట్టిపోయినారు కాబట్టి మనం ఈరోజు ఇక్కడ ధర్మకర్తలు మనల్ని మండలి ఏర్పాటు చేసుకుంటున్నాము నిరంతరము దేవుని దగ్గరికి రోజు రోజు కొన్ని పదుల సంఖ్యలో వచ్చి దేవుడిని ప్రార్థన చేసుకొని పోతా ఉంటారు అంటే దేవుని ప్రతి ఒక్కరూ దేవునికి దగ్గర ప్రయత్నం చేయండి మనం ఏదో మనం జరుగుతుందనే మన వల్లనే అనుకుంటుంది కరెక్ట్ కాదు దేవుని దయలేని ఒక్క క్షణం కూడా మనం ఏమీ చేయలేము ఏ పని చేయాలన్నా కూడా దైవాన్ని ప్రార్థన చేసుకుని ఇష్టదైవాన్ని చేసుకుంటూ మరి ప్రభుత్వం కూడా ఈ దేవాలయాలను అభివృద్ధి చేసే కోసము మంచి ధర్మకర్తల మండలిని మేము ఏర్పాటు చేయడం జరిగింది రోజు ప్రమాణ స్వీకారం చేసే ధర్మకర్తల మండలి మీద పూర్తి సంపూర్ణమైన నమ్మకం ఉంది మాకందరికి కూడా ఎందుకంటే నిరంతరం దేవాలయాన్ని చూపెట్టుకొని మంచి కార్యక్రమాలు చేసి ఈ దేవాలయాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి పథక తీసుకొస్తారు ధర్మకర్తల మండలి అని సంపూర్ణ నమ్మకంతో ఇక్కడికి వేయడం జరిగింది గతంలో ఉండబడి వాళ్ళు కూడా కొంత అభివృద్ధి చేసినారు కాబట్టి మీరు కంటే నెట్టింపు అభివృద్ధి చేయాలని చేస్తారని అమ్ముతూ మరి దేవుడికి దగ్గర నిరంతరము మరి కూడా సఖ్యతగా పెట్టుకుని వారి ద్వారా జరిగేటట్టుగా చూడాలని కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో ఈ దేవాలయంలో దర్భకర్తల కుండలిని ఏర్పాటు ఏర్పాటు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది నిరంతరంగా ఈ తెలుగుదేశం పార్టీ గతంలో చూసినాం గతంలో మన వైఎస్ఆర్ పార్టీకి ఈ పార్టీకి ఏంటి తేడా మనం గమనించుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని మనం కూడా ఇంకా ఇంకా బలపరిచే పరిస్థితుల్లో ఉండాలని కోరుకుంటూ ఇంకా కొన్ని కమిటీలు కూడా వేయాల్సినట్టు ఉండాలి మరి అదే మాదిరిగా కొన్ని మా కమిటీల కూడా తొందరగా ఒక రెండు వేల పదహైదో తారీఖు నుండి అన్ని కమిటీలు కూడా వేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కమిటీ అంతా కూడా దేవునికి దగ్గర ప్రయత్నం చేసి ఇక్కడ ధర్మకర్తలు కోసం బుధవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మంచిగా ఇంకా ఇంకా దేవాలయం అభివృద్ధి కోసం ధర్మకర్తల మండలి సభ్యులందరూ కృషి చేస్తారని కోరుకుంటూ మరి ఇక్కడ ఈ వచ్చి ఇక్కడ అందరికి ఈ రోజు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసిన